త్రైలింగ స్వామి వారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం నేటి వీడియోలో. దశనామి సంప్రదాయం చెంది సన్యాస జీవితాన్ని గడుపుతున్న ఆయన వారణాసిలో నివాసం ఏర్పరచుకున్నారు. త్రైలింగ స్వామి అని పిలువనారంభించారు. త్రిలింగ ప్రాంతంగా పిలిచే తెలుగు ప్రాంతం నుంచి వచ్చిన వారు కనుక త్రైలింగ స్వామి అని పిలిచేవారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఆయన శరీర త్యాగం చేసే వరకు వారణాసిలోని అసీఘాట్, హనుమాన్ ఘాట్, వేదవ్యాస ఆశ్రమం మరియు దశాశ్వమేధ ఘాట్ వంటి ప్రాంతాల్లో జీవించారు. ఆయన తరచుగా ఘాట్లు, రోడ్లపై నగ్నంగా పసిపిల్లవాడిలా నిర్లక్ష్యంతో సంచరిస్తూ కనిపించేవారు. గంగా నదిపై గంటల పాటు తేలుతూనూ ఈదుతూనూ కనిపించేవారని చెప్తారు. ఆయన చాలా తక్కువగా మాట్లాడేవారు. కొన్ని సందర్భాల్లో అసలు మాట్లాడేవారు కాదు. తమ బాధలను ఉపశమింపజేయగల యోగశక్తి ఆయనకు ఉంది అని తెలుసుకొని చాలామంది ఆకర్షితులయ్యేవారు. ఆయన వారణాసిలో నివసిస్తున్నప్పుడు వారి సమకాలికులు జన్మతః బెంగాలీలైన పలువురు సాధువులు ఆయన్ని కలిసి ఆయన విశేషాలను అభివర్ణించారు. అటువంటి వారిలో లోకనాథ్ బ్రహ్మచారి, బెనమాధవ్ బ్రహ్మచారి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, మహేంద్రనాథ్ గుప్తా, లాహిరి మహాశయులు, స్వామి అభేదానంద, భాస్కరానంద, విశుద్ధానంద, విజయకృష్ణ మొదలైన వారు ఉన్నారు. త్రైలింగ స్వామిని చూశాక రామకృష్ణ పరమహంస గారు తన శరీరాన్ని అభివ్యక్తికి వాహకంగా ఉపయోగించుకుంటూ పరమేశ్వరుడు తానే స్వయంగా వాడుకోవడం చూశాను. ఆయన జ్ఞానంలో అత్యున్నత స్థాయిలో ఉన్నారు. ఆయనకు శరీర స్పృహ లేదు. అక్కడ ఇసుక సూర్యుని వేడిమికి చాలా వేడెక్కిపోయి ఎవరూ పాదం కూడా మోపేలా లేదు. కానీ ఆయన హాయిగా దానిపై పడుకున్నారు అని అన్నారు. అట్లాగే త్రైలింగ స్వామి నిజమైన పరమహంస అని రామకృష్ణ పరమహంస వ్యాఖ్యానిస్తూ ఆయన నివసించినందువలన మొత్తం కాశీ వెలుగుతుందని అన్నారు.
త్రైలింగ స్వామి ఎవరిని ఏమి అడగరాదన్న అయాచక దీక్ష స్వీకరించారు. అడగకున్నా లభించినది ఏదైనా దానితోనే సంతృప్తి పడేవారు. ఆయన ప్రఖ్యాతి వ్యాపించి ఎందరో తీర్థయాత్రలు యాత్రికులు, భక్తులు గుంపులు గుంపులుగా సందర్శించడం ప్రారంభించారు. చివరి రోజుల్లో అజాగర వృత్తి అని పిలిచే ఓ పద్ధతిని అనుసరించి కొండ చిలువలాగా ఏ కదలిక లేకుండా ఉండిపోయేవారు. అలాంటి స్థితిలో ఆయనపై భక్తులు తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం వరకు శివుని ప్రత్యక్ష అవతారంగా భావించి అభిషేకం చేసేవారు. మిగతా విషయాలు వచ్చే వీడియోలు తెలుసుకుందాం.